ఏఐసిసి పిసిసి సంయుక్తంగా ఇచ్చిన పిలుపు మేరకు తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ ఉపాధి హామీ కూలీల కోసం ఒకరోజు దీక్షను నిర్వహించడం జరుగుతుంది. అయితే రాజమండ్రి అర్బన్ పోలీస్ వారు ఇక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉందని కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసుకున్న టెంట్లు కానీ, కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసుకున్న దీక్షకు కావాల్సినవన్నీ కూడా ఆటంకాలు కలిగించినప్పటికీ కూడా రోడ్డు మీదైనా కాంగ్రెస్ పార్టీ ఉపాధి హామీ పథకానికి మద్దతుగా ఉండాలనే ఉద్దేశంతో మేము అందరం పొద్దున్నుంచి ఇక్కడ దీక్షని కొనసాగిస్తున్నాం. మాతో పాటు పిసిసి ప్రధాన కార్యదర్శి అరుణ్ కుమారి గారు, మాజీ కార్య ప్రధాన కార్యదర్శి సతీష్ బాబు గారు, అధికార ప్రతినిధులు అయినటువంటి గుణపరెడ్డి శ్రీనివాస్ గారు, కొవ్వూరు శ్రీనివాస్ గారు, కాటన్ రవి గారు, అలాగే రాజానగరం నుంచి మాచరయ్య గారు కానీ, శేషగిరి గారు కానీ, చౌదరి గారు కానీ, పాట్నాల శ్రీనివాసరావు గారు కానీ, వీర్రాజు గారు కానీ, అదేవిధంగా ఎన్ఎస్యుఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తారకేష్ గారు కానీ, అనేక మంది నాయకులు ఎటువంటి పరిస్థితుల్లోనూ పోలీసులు మా ముందే ఉన్నారు. గడిగడికి ఇబ్బంది ఉన్నా సరే ఉపాధి హామీ పథకం తరపున కాంగ్రెస్ పార్టీ ఏదైతే నిర్ణయం తీసుకుందో వారికి మద్దతుగా ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ దీక్ష కొనసాగిస్తున్నాం. ఖచ్చితంగా మేము కొన్ని డిమాండ్స్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరపున. అవి పని దినాలని వాళ్ళకి రెండు వందల రోజులు చేయాలని, ఏదైతే అరవై శాతం వాటా కేంద్రం ఇస్తానని చెప్పి కొత్త చట్టంలో పెట్టిందో అది ముమ్మాటికి తప్పని, నూరు శాతం కూడా కేంద్రమే భరించి ఉపాధి హామీ పథకం కూలీల్ని ఆదుకోవాలని, అదేవిధంగా మహాత్మా గాంధీ పేరును తొలగించి అద్దం పద్దం లేని పేర్లు పెట్టే ప్రక్రియని ఇప్పటి నుంచైనా మానుకుని తక్షణమే ఆ పేరుని కొనసాగించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఏఐసిసి తీసుకున్న నిర్ణయాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కూడా గౌరవించాల్సిన అవసరం ఉంది. సుజాన్ అభియాన్ అనే కార్యక్రమం ఆంధ్ర రాష్ట్రానికే కాదు, భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకే, అన్ని జిల్లాలకే వర్తిస్తుంది. ఈ నిర్ణయాన్ని కాదనే హక్కు ఇక్కడ ఉన్న స్థానిక నేతలకు ఉండదని నాకున్న పరిజ్ఞానంతో చెప్తున్నాను. రెండొకటి ఏంటంటే, కొంతమంది వాళ్ళ స్థాయి మరిచి పెద్ద నాయకుల్ని పత్రికా సమావేశంలో విమర్శిస్తే తము కూడా ఆ స్థాయికి వెళ్తారనే అపోహలో ఉన్నారు. అవి రాజమండ్రిలో చెల్లని చీటీలని మాకు తెలుసు. నేను రాజమండ్రిలో రెండుసార్లు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశాను. నాకు ఎవరి శక్తి సామర్థ్యత ఏంటో నాకు తెలుసు. కాంగ్రెస్ పార్టీకి కూడా తెలుసు కాబట్టే నూతనంగా కమిటీని ఏర్పాటు చేయమని మాలాంటి వాళ్ళందరికీ కూడా అవకాశం ఇచ్చింది. కాబట్టి సిడబ్ల్యూసి స్థాయిలో ఉన్న వ్యక్తులను విమర్శించేటప్పుడు మనం రాజకీయంగా ఈ నెలలో ఏమాత్రం ముందుకెళ్ళామనే ఆలోచన చేసి ఆయన విమర్శిస్తే బాగుంటుందని, అది వాళ్ళ వయసుకు గౌరవంగా ఉంటుందని చెప్పి ఈ ఈ సభాముఖంగా తెలియజేస్తాను.